డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఉమ్మడి karimnagar జిల్లా ముస్తాబైంది. జాతీయ పండుగను ఘనంగా నిర్వహించేందుకు చిన్న పెద్ద వయోభేదం లేకుండా సిద్ధమయ్యారు. దీంతో ఎక్కడ చూసినా దేశభక్తి స్ఫూర్తి వెల్లివిరుస్తుంది. ప్రభుత్వ భవనాలు, కార్యాలయాలు స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ముస్తాబై అందమైన రూపాల్లో మెరిసిపోతూ అడుగడుగునా జాతీయ భావనకు అద్దం పడుతున్నాయి. karimnagar త్రివర్ణ శోభను సంతరించుకుంది. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల వేళ karimnagar టవర్ సర్కిల్ వద్ద దుకాణాలు త్రివర్ణమయమై సరికొత్త కళను సంతరించుకున్నాయి. ఏ షాప్ ముందు చూసినా మూడు రంగులతో మురిసిపోతున్న చిన్నారుల ఫ్రాకులు, స్వాతంత్ర సమరయోధుల డ్రెస్సులు, జాతీయ పతాకాలతో మెరిసిపోతున్న టీషర్టులు, గాలిలో రెపరెపలాడేందుకు సిద్ధమైన మువ్వన్నెల పతాకాలు, మూడు రంగుల బ్యాడ్జీలు, టోపీలు, బెలూన్లు దర్శనమిస్తున్నాయి. స్వాతంత్ర దినోత్సవం వేళ తమ తమ చిన్నారులను మూడు రంగుల డ్రెస్సుల్లో రెడీ చేయాలని దుస్తులను కొనుగోలు చేసే తల్లిదండ్రులతో షాపులు సందడిగా కనిపిస్తున్నాయి. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం వేళ తమ చిన్నారిని అందంగా ముస్తాబు చేసేందుకు మువ్వన్నెల పతాకాలు గల డ్రెస్సులను కొనుగోలు చేస్తున్నామంటున్నారు తల్లిదండ్రులు. ఇందుకోసమయ్యే ఖర్చుకు వెనుకాడబోమని ఇండిపెండెన్స్ డే వేళ తమ పిల్లలను అందంగా ముస్తాబు చేస్తామంటున్నారు. అయితే స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని బిజినెస్ జోరుగా జరుగుతుందన్నారు వ్యాపారులు. ఎంత ఖర్చైనా కొనుగోలు చేసేందుకు తల్లిదండ్రులు వెనకడ్డం లేదంటున్నారు.
ఆ, ఇక్కడ కలర్ఫుల్గా డ్రెస్సెస్ ఉన్నవి అన్ని రకాలుగా. సో తీసుకోవడానికి వచ్చాము మేము. చాలా బాగున్నాయి. ఆ, భరతమాత గెటప్, మదర్ తెరిసా, ఆ, లక్ష్మి, ఝాన్సీ లక్ష్మీబాయి, అలా చాలా రకాలుగా ఉన్నాయి. సో తీసుకోవడానికి వచ్చాం. చాలా బాగున్నాయి షాప్లో.
దేనికి?
ఇవి independence dress, Police dress ఉన్నది, ఇందిరాగాంధీ డ్రెస్ ఉన్నది, బిఎస్ఎఫ్ ఉన్నది, సుభాష్ చంద్రబోస్, నెహ్రూ, గాంధీ, ఝాన్సీ లక్ష్మీబాయి, ఆల్ కాస్ట్యూమ్స్ ఉన్నాయి మన షాప్లో.
okay.
అన్ని కస్టమర్లు వస్తుర్రు.
ఓకే. ఏమేమి తీసుకోబోతారు?
అన్ని ఇందిరాగాంధీ, నెహ్రూ, బిఎస్ఎఫ్, పోలీస్, చాచా నెహ్రూ, భారత్ మాత ఫ్లాగ్స్ కూడా ఉన్నాయి.
ఫ్లాగ్స్ కూడా.
తిరంగా ఫ్లాగ్స్, chunnis, kurtis, leggings, all varieties ఉన్నాయి.
చున్నీ.
ఇండిపెండెన్స్ డే ఆల్ వెరైటీస్ మన కస్టమర్స్ వస్తుర్రు. ప్రతి స్కూల్ వాళ్ళు వస్తుర్రు.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు karimnagar police పరేడ్ మైదానం సుందరంగా ముస్తాబైంది. వేదిక ముందు మూడు సింహాల మధ్య నుంచి ఏర్పాటు చేసిన ధ్వజస్తంభాన్ని సుందరంగా తీర్చిదిద్దారు అధికారులు. ప్రభుత్వ పథకాలు ప్రదర్శించేందుకు పదహారు స్టాల్స్ ఏర్పాటు చేయడంతో పాటు అభివృద్ధి, సంక్షేమ పథకాలకు సంబంధించిన శకటాలను ప్రదర్శించనున్నారు. వేదికకు కుడివైపు విఐపి గ్యాలరీ, మీడియా గ్యాలరీ, స్వాతంత్ర దినోత్సవ వేడుకలను తిలకించేందుకు వచ్చిన ప్రజల కోసం గ్యాలరీలను ఏర్పాటు చేశారు. ఎడమవైపు సౌండ్ సిస్టమ్, ఇతరత్ర శాఖల అధికారులు కూర్చునేందుకు వీలుగా గ్యాలరీని ఏర్పాటు చేశారు. ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో మంత్రి శ్రీధర్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొని ఉదయం తొమ్మిది గంటలకు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించనున్నారు. పోలీసుల గౌరవ వందనం స్వీకరించి జిల్లా ప్రజలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. సంక్షేమ పథకాల స్టాల్స్ ను ప్రారంభించడంతో పాటు స్వాతంత్ర్యం కోసం పోరాడిన సమరయోధులను సన్మానించి ఉత్తమ సేవలందించిన ఉద్యోగులకు అవార్డులను ప్రదానం చేయనున్నారు. అనంతరం వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించే సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించనున్నారు. అయితే స్వాతంత్ర దినోత్సవ వేడుకల వేళ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాల చర్యలు తీసుకున్నామన్నారు karimnagar ఆర్డీఓ మహేశ్వర్. ఒకవేళ వర్షం కురిసినా ఇబ్బందులు తలెత్తకుండా వాటర్ ప్రూఫ్ టెంట్లను ఏర్పాటు చేస్తున్నామన్నారు.
ఫిఫ్టీన్త్ ఆగస్టుకు ప్రభుత్వం యొక్క ప్రతిపాదించిన కానీ అలాగే ప్రతి ప్రభుత్వం యొక్క పథకాలు ప్రదర్శించడానికి కోసము దాదాపుగా పదహారు స్టాల్స్ ఏర్పాటు చేశాం. సో మొట్టమొదటి రెండు స్టాల్స్ పోలీస్ యొక్క ఆయుధాల ప్రదర్శన మిగతా ఉంటున్నాయి. అలాగే తర్వాత రెండు స్టాల్స్ ఇన్నోవేటివ్ ఇంటింటా ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్ అనే దాంట్లో పిల్లలు కొన్ని ఇన్నోవేటివ్ వస్తువులు తయారు చేశారు. ఆ తయారు చేసిన యొక్క వాటి యొక్క ఎగ్జిబిషన్ స్టాల్స్, డిఆర్డిఏ, అగ్రికల్చర్, ఈ రకంగా టోటల్గా వాళ్ళు స్టాల్స్ ఏర్పాటు చేసుకోవడం ఏర్పాటు చేశారు. సౌండ్ సిస్టమ్ విషయంలోకి వచ్చినట్లయితే రేడియో ఇంజనీర్.